అంధకారణం గ్రామ రహస్యాలు. ఇది చాలా పూర్వకాలం జరిగిన ఒక గ్రామం కథ. అంధకారణం అనే ఆ గ్రామంలో చాలా ఆచారాలుంటాయి. ఆ గ్రామంలో రహస్యమైన అడవి, చీకటి రాత్రుల కథలు, కొన్ని మూలాలు ఉండేవి. గ్రామస్తుల మాటలు చాలా వరకు అపోహలే అయినా ఒక ప్రకారం అవి నిజమే అనిపించేవి. రమేష్ అనే ఒక యువకుడు తన జీవితంలో కొత్త అనుభవాలు చూడాలని ఆశతో దూరంగా ఉండే అంధకారణ అనే గ్రామానికి పయనమయ్యాడు. అతనికి గ్రామం సుదూరంగా ఉన్నట్లుగా తెలుసు. చుట్టూ ఉన్న అడవి, ఒక పక్క పల్లెలు ఏదో అపూర్వమైన అనుభవం కలిగిస్తాయని అనుకుంటూ వెళ్ళిపోయాడు. ఆ గ్రామంలో ప్రవేశించాక అక్కడి నిశ్శబ్దం అతన్ని బాగా భయపెట్టింది. కొంతకాలం పల్లె చుట్టూ తిరిగి చూసిన తర్వాత అక్కడి గ్రామస్తులు అతనికి స్వాగతం పలికారు. కాని వారికేదో ఆందోళన కలిగింది. అయ్యా, రాత్రి ఈ ప్రాంతంలో తిరక్కండి అని ఒక వృద్ధుడు రమేష్ని హెచ్చరించాడు. పగలు మీరు బయట ఉన్నప్పటికీ రాత్రి ఈ ప్రాంతంలో ఏదో దయ్యాలు విహరిస్తాయి. అప్పుడు ఈ గ్రామం నిశ్శబ్దంగా మారుతుంది అని చెప్పాడు. రమేష్ నవ్వుతూ, ఇవి కేవలం పురాణా కథలు అన్నాడు. కాని అతని మనసులో ఒక చిన్న సందేహం కలిగింది. రాత్రి అయింది. రమేష్ తన ఫోటో తీసుకుంటూ గ్రామం వద్ద ఉన్న అడవిలోకి అడుగుపెట్టాడు. అడవి లోపల చెట్లు విరిగి పడిపోతున్నాయి. గాలిలో పిచ్చిగా శబ్దాలు వినిపిస్తున్నాయి. కాని అతనికి ఎలాంటి సందేహం లేకుండా అటూ ఇటూ తిరుగుతూనే ఫోటోలు తీసుకుంటూ పోయాడు. అలా ఉండగా అతనికి వెనుక నుంచి ఏమో శబ్దం వినిపించినట్టు అనిపించింది. తిరిగి చూశాడు. కాని అక్కడ ఎవరూ కనబడలేదు. దూరంగా ఎవరూ ఉండం అని ఊహించి తిరిగాడు. కాని ఆ సమయంలో ఒక ముసలి ముసుగు ధరించిన వ్యక్తి అతనికి దగ్గరగా వచ్చి అతనికి పక్కనే నిలబడి ఉన్నాడు. నువ్వు ఈ అడవిలో ఏం చేస్తున్నావు అని ఆ వ్యక్తి ప్రశ్నించాడు. రమేష్ భయపడకుండా, నేను అడవిలో చుట్టూ తిరుగుతున్నాను అన్నాడు. అయితే ఇక్కడే ఆగిపో అని ఆ వ్యక్తి బిగ్గరగా అన్నాడు. ఈ అడవి, ఈ ఊరులో ఏమి జరిగిందో తెలుసుకో. కాని అది నీకు తెలిసిపోతే తీరని ప్రమాదానికి గురవుతావు అని అన్నాడు. రమేష్ వెంటనే ఆ వ్యక్తిని చూసి అడవిలోకి పారిపోయాడు. కాని ఎంత వేగంగా పరిగెడుతున్నా అడవి అతనికి ఏం తెలియకుండా మారిపోయింది. అతను తిరుగుతూ వెళ్ళాడు. కాని ఎక్కడికి వెళుతున్నాడో అర్థం కాలేదు.
ఆ రాత్రి రమేష్ మళ్లీ కనబడలేదు. అప్పుడు గ్రామస్తులు అతని గురించి ఎప్పటికీ తెలుసుకోలేకపోయారు.